Hello everyone, welcome to Krishna Education Academy. Andhra Pradesh రాష్ట్రంలోని 10వ తరగతి పరీక్ష ఫలితాల విడుదలకు సంబంధించి అయితే చూద్దాము. ఈ ఫలితాలు అనేవి క్లారిటీ అయితే వచ్చేసాయి. ఎప్పుడు రిలీజ్ అవుతున్నాయో వినండి. ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని 10వ తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి, స్కిప్ అనేది చేయొద్దు. ఎవరెవరు ఈ 10వ తరగతి పరీక్షలు రాశారో ప్రతి ఒక్కరు అనేది చూడండి. రిజల్ట్స్ సంబంధించి AP లో నిన్న అంటే ఏప్రిల్ 12న ఇంటర్మీడియట్ పరీక్ష ఫలితాలు అనేది విడుదలయ్యాయి. ఇప్పుడు చూసుకుంటే 10వ తరగతి పరీక్ష ఫలితాల కోసం అంతా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో కీలకమైన అప్డేట్ వెలువడింది. 10వ తరగతి పరీక్ష ఫలితాల విడుదల తేదీ అయితే ఖరారైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంబంధించి 10వ తరగతి పరీక్ష ఫలితాలు తేదీ అయితే ఫిక్స్ అయితే అయ్యింది. ప్రస్తుతం AP లో 10వ తరగతి పరీక్ష పత్రాలైతే మూల్యాంకనం అయితే జరుగుతోంది. ఏప్రిల్ 15 నాటికి పరీక్ష పత్రాలు వాల్యుయేషన్ ప్రక్రియ అయితే పూర్తి కానుంది. ఆ తర్వాత మార్కులు క్రమబద్ధీకరణ, కంప్యూటరీకరణ ఉంటుంది. ఇవన్నీ పూర్తయ్యాక ఫలితాలు విడుదల చేయనున్నారు. ఆ ఫలితాల తేదీ చూసుకుంటే ఏప్రిల్ 22వ తేదీన 10వ తరగతి పరీక్ష ఫలితాలు అనేవి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. ఏపీ 10వ తరగతి పరీక్ష ఫలితాలను అధికారిక వెబ్సైట్లో లేదా ఏపీ ప్రభుత్వ వాట్సాప్ నెంబర్ ఇది, దాని ద్వారా అనేది చెక్ చేసుకోవచ్చు. AP లో 10వ తరగతి పరీక్షలు మార్చి 18 నుంచి మార్చి 30 వరకు అయితే జరిగాయి. రాష్ట్ర వ్యాప్తంగా 3500 పరీక్ష కేంద్రాల్లో పరీక్షలు జరగగా మొత్తం 6.5 లక్షల మంది అయితే విద్యార్థులు హాజరయ్యారు. వాట్సాప్ ద్వారా అయితే ముందుగా హాయ్ అని మెసేజ్ అయితే చేయాలి. ఆ తర్వాత అందులో సర్వీసెస్ విభాగంలో ఎడ్యుకేషన్ సర్వీసెస్ ఎంచుకోవాలి. అందులో భాగంగా ఎస్ఎస్సి ఫలితాలు ఆప్షన్ క్లిక్ అయితే చేసి మీ హాల్ టికెట్ నెంబర్, పుట్టిన తేదీ ఎంటర్ చేస్తే చాలు, మీ మార్కుల మెమో వాట్సాప్లో అయితే వచ్చేస్తుంది. ఇది ఇన్ఫర్మేషన్ వచ్చి 10వ తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ఆ విడుదలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఇవి చేసేది మీకోసమే ఈ వీడియోస్. ఎవరెవరు 10వ తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ఈ ఫలితాలు అనేవి మేబీ 22వ తారీఖు అయితే ఆ తేదీ అనేది ఖరారైంది. ఏమైనా లేటెస్ట్ అప్డేట్ న్యూస్ వస్తే మీకు తెలియపరుస్తాము. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మొదటి నుంచి ఎండ్ వరకు చూడండి.
ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే 10వ తరగతి పరీక్షలు అనేది ఎవరెవరు రాశారో ఆ విడుదలకు సంబంధించి తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. అంతవరకు సెలవు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.